ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరాయి. అక్టోబర్ పదిహేడున ఔన్స్ ధర నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది డాలర్లని తాకగా భారత్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు లక్షా ఇరవై ఒక్క వేల రూపాయలకి చేరింది. అయితే పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షిత ఆస్తిగా చూస్తూ ఎక్కువగా కొంటూ ఉండగా ఇది భవిష్యత్తులో ప్రమాదానికి దారితీస్తుందని బంగారం నిపుణుడు అక్షత్ శ్రీవాస్తవ హెచ్చరించారు. పెట్టుబడిని ఒక్క బంగారంలోనే కాకుండా మిగిలిన వాటిలో కూడా ఇన్వెస్ట్ చేయాలని, ప్రభుత్వ పన్ను విధానాల ద్వారా సమతుల్యత అవసరమని సూచించారు. అతి త్వరలోనే ఐపీఎల్ మెగా ఆక్షన్ జరగనుండగా ఈసారి ఐపీఎల్ మార్కెట్ విలువ తొంభై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి డెబ్బై ఆరు వేల వంద కోట్ల రూపాయలకి పడిపోయింది. అయితే రీసెంట్ గానే డిజ్నీ స్టార్ వయాకామ్ ఎయిటీన్ విలీనం కావడం వల్ల మీడియా హక్కుల పోటీ తగ్గడం, ఫ్యాంటసీ గేమింగ్ ప్రకటనలపై కొత్త చట్టపరమైన పరిమితులు, ఆర్థిక మందగమనం, ఆటగాళ్ల ఖర్చులు పెరగడం, కొత్తగా వచ్చిన కొన్ని ఇంటర్నేషనల్ లీగ్ల వల్లే ఈసారి ఐపీఎల్ మార్కెట్ విలువ పోయినసారి కంటే పదహారు వేల కోట్లు పడిపోయిందని హర్ష్ గోయంకా విశ్లేషించారు. సినీ సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై రాజమండ్రి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆయన ఓ ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో హిందూ ఇతిహాసాలు, దేవతలు, భారత సైన్యం, ఆంధ్రులను కించపరిచేలా, యువతని తప్పుదోవ పట్టించేలా వ్యాఖ్యలు చేయడంతో ఆయనతో పాటు ఇంటర్వ్యూ చేసిన మహిళా యాంకర్పై రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ కేసేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దీంతో ఈ ఘటనపై సినీ రాజకీయ వర్గాల్లో చర్చలైతే కొనసాగుతున్నాయి. Telangana లో బీసీ ఐకాస పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. రిజర్వేషన్లో న్యాయపరమైన వాటా కోరుతూ బీసీ సంఘాలు ఆర్టీసీ డిపోల వద్ద ఆందోళనలు చేపట్టగా ఇందుకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సహా పలు పార్టీలు, సంఘాలు కూడా మద్దతు తెలిపాయి. ఇక బంద్ కారణంగా బస్సులు డిపోలకే పరిమితమై రవాణా ఆగిపోగా హైదరాబాద్, వరంగల్, మహబూబ్ నగర్ ప్రాంతాల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో బంద్ను శాంతియుతంగా నిర్వహించాలని డీజీపీ సూచించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో టాలీవుడ్ హీరోయిన్స్ రకుల్ ప్రీత్ సింగ్, సమంత, తమన్నా ఫోటోల్ని ఓటర్లుగా చూపిస్తూ గుర్తు తెలియని వ్యక్తి సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో ఈ ఘటనపై ఎన్నికల అధికారులు స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరారు. దీంతో అసిస్టెంట్ ఎలక్ట్రోలర్ రిజిస్ట్రేషన్ అధికారి రజనీకాంత్ రెడ్డి మధురానగర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఆశ్రమ పాఠశాలలో పచ్చకామెర్ల కారణంగా ఇద్దరు గిరిజన విద్యార్థులు మరణించగా మరో రెండు వందల మంది వరకు పిల్లలు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండడంతో ఈ ఘటన కారణం కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యమే అని వైఎస్ఆర్ సీపీ నేత బొత్స సత్యనారాయణ అన్నారు. ఇక బాధిత కుటుంబాలకి పార్టీ తరఫున ఐదు లక్షల రూపాయల చొప్పున సాయం అందించడంతో పాటు విద్యార్థుల ఆరోగ్యంపై ఆసుపత్రిలో విచారించి మృతి చెందిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశాడు.
ఉక్రెయిన్ అధ్యక్షుడితో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్, రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేయబోతుందని ప్రధాని నరేంద్ర మోదీ దీనిపై హామీ ఇచ్చారని అన్నాడు. అయితే భారత విదేశాంగ శాఖ ట్రంప్ మాటల్లో నిజం లేదంటూ ట్రంప్ మోదీల మధ్య అటువంటి సంభాషణ జరగలేదని, భారత్ తన పౌరుల ప్రయోజనాలకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపింది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తత చెలరేగింది. కాల్పుల విరమణ పొడిగింపు తర్వాత పాక్ సైన్యం డ్యూరాండ్ లైన్ వెంట పక్తికా ప్రావిన్సెస్ లోని పలు జిల్లాలపై వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో ముగ్గురు ఆప్షన్ క్రికెటర్లు సహా పది మంది పౌరులు మృతి చెందారు. ఇక పాక్ చర్యలపై తాలిబాన్ ప్రతీకారం హెచ్చరించగా ఈ ఉద్రిక్తతని తగ్గించేందుకు ఇరు దేశాల నాయకులు దోహాలో సమావేశం కానున్నారు. ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం పత్రాల్లో బ్రిటన్ యువరాజు ప్రిన్స్ ఆండ్రూ పేరు బయటపడిన తర్వాత అతను తన రాయల్ బిరుదు అయిన డ్యూక్ ఆఫ్ యార్క్ ని వదులుకున్నాడు. అయితే రాజు చార్లెస్ త్రీ ఒత్తిడి చేయడంతో అతను కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుపుతూ రాజ కుటుంబానికి ఇబ్బంది కలగకూడదని అన్నాడు. ఆఫ్ఘనిస్తాన్లోని పక్తికా ప్రావిన్సెస్ లో పాకిస్తాన్ వైమానిక దాడి చేయగా ఆ దాడిలో ఎనిమిది మంది చనిపోయారు. అయితే వారిలో ముగ్గురు లోకల్ క్రికెటర్లు కూడా ఉండడంతో ఈ దాడిని ఆఫ్ఘాన్ కెప్టెన్ రషీద్ ఖాన్ తీవ్రంగా ఖండించాడు. సామాన్య పౌరులపై దాడి మానవ హక్కుల ఉల్లంఘనగా పేర్కొని పాక్తో సిరీస్ రద్దు చేసుకున్న నిర్ణయాన్ని సమర్థించాడు. ఈ ఘటనపై మిగిలిన ఆప్షన్ క్రికెటర్స్ మహమ్మద్ నబీ, గుర్బాజ్లు కూడా తమ సంతాపం తెలిపారు. మెలియాయుడోసిన్ అనేది బి సుడోమాలి బ్యాక్టీరియాతో వ్యాపించే ప్రాణాంతక ట్రాపికల్ ఇన్ఫెక్షన్ కాగా దేశంలో ఇరవై మూడు రాష్ట్రాల్లో ఈ కేసులు నమోదయ్యాయి. దీంతో సరైన సమయంలో దీనికి చికిత్స చేస్తే బతికే అవకాశం ఉంటుంది, లేదంటే ప్రమాదమే. దీని ప్రభావం ఎక్కువగా మధుమేహం, కిడ్నీ సమస్యలు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో కనిపించడమే కాకుండా మట్టి నీటిలో ఉండే ఈ బ్యాక్టీరియా వల్ల రైతులు, కూలీలు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ఈ వ్యాధిని గుర్తించడానికి దేశంలో కేవలం పద్నాలుగు ల్యాబ్స్ మాత్రమే ఉన్నాయని వైద్య నిపుణులైతే తెలిపారు. పెద్దపల్లిలో ఓ వ్యక్తి బంగారం తాకట్టు పేరుతో రెండు ప్రైవేట్ బ్యాంకుల్ని అలాగే రెండు ఆర్థిక సంస్థల్ని మోసం చేశాడు. అతను మొదట బ్యాంకు రుణ రసీదును మార్ఫింగ్ చేసి రెండో బ్యాంకు నుంచి ఆరు లక్షల రూపాయలు తీసుకోగా తర్వాత అదే పత్రాలతో మరో రెండు సంస్థల నుంచి రుణాలు తీసుకున్నాడు. దీంతో అనుమానం వచ్చి ఓ సంస్థ అతన్ని గట్టిగా అడగడంతో మొత్తంగా లక్షల రూపాయల మోసం బయటపడడంతో ఆ సంస్థ అతనిపై పోలీసులకి ఫిర్యాదు చేసింది. కాగా మరో సంస్థ ఆ వ్యక్తికి రుణం ఇచ్చిన ఉద్యోగిని సస్పెండ్ చేసింది. కరీంనగర్లో భర్తని చంపిన కేసులో అతని భార్య మౌనికతో పాటు పోలీసులు ఇప్పుడు మరో ఐదుగురిని అరెస్ట్ చేశారు. గత కొంతకాలంగా తన భర్త సురేష్ తనని డబ్బుల కోసం వేధిస్తున్నాడని, అతను తాగుతున్న మద్యంలో బీపీ నిద్రమాత్రలు కలిపి తాగించి అతను మత్తుగా పడుకున్నప్పుడు కొంతమంది సహాయంతో మౌనిక తన భర్తని ఉరేసి చంపింది. అయితే ఇలాగే మౌనిక తన భర్తని చంపడానికి ఒకసారి ప్రయత్నించింది, కానీ అది కుదరకపోవడంతో ఇది రెండోసారి చేసింది. ఇక పోలీసుల విచారణలో మౌనిక తన నేరాన్ని ఒప్పుకోగా పోలీసులు కేసును ఛేదించి నిందితులని రిమాండర్కి తరలించారు.
పల్లురుత్తి సెయింట్ రీటాస్ పబ్లిక్ స్కూల్లో హిజాబ్ ధరించిన విద్యార్థినిపై యాజమాన్యం అభ్యంతరం తెలపడంతో అక్కడ వివాదం చెలరేగింది. నిర్ణయించగా స్కూల్ నియమాలు పాటిస్తేనే ఆమెని తిరిగి స్కూల్లోకి రాణిస్తామని స్కూల్ యాజమాన్యం చెప్పగా విద్యార్థిని తల్లిదండ్రులు ఆమెను మరో స్కూల్కి మార్చాలని నిర్ణయించుకున్నారు. అయితే కేరళ విద్యాశాఖ మంత్రి ఈ ఘటనను విడ్డూరమని విమర్శించగా హైకోర్టు పాఠశాలలకి పోలీసు రక్షణ కల్పించాలని ఆదేశించింది. సిద్దిపేటలో గురువన్నపేటకి చెందిన ఇరవై రెండేళ్ల షరఫుద్దీన్ ఏడాది క్రితం బాలికపై లైంగిక దాడి కేసులో నిందితుడిగా ఉండగా అతనిపై ఫోక్సో కేసు నమోదైంది. దీంతో శుక్రవారం కోర్టులో తీర్పు వస్తుందని, తన కొడుక్కి శిక్ష పడుతుందని ఆందోళన పడిన నిందితుడి తండ్రి నలభై ఎనిమిదేళ్ల బడే సాబ్ అతని సోదరుడు కోర్టు గేటు దాటి లోపలికెళ్తూ ఉండగా బడే సాబ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే అతని కుమారుడు హాస్పిటల్కి తీసుకెళ్లగా వైద్యులు పరీక్షించి గుండెపోటు కారణంగా ఆయన చనిపోయినట్టు తెలిపారు. ఈ క్రమంలో కోర్టు తీర్పు వాయిదా పడింది. ఫైవ్ జీ అయిపోయింది, ఇక అతి త్వరలోనే సిక్స్ జీ రానుంది. రీసెంట్ గానే యూఏఈ సిక్స్ జీ పరీక్షలో రికార్డు స్థాయిలో one forty five G B P S internet speed ని సాధించగా ఇప్పుడు భారత్ కూడా ఈ సిక్స్ జీ టెక్నాలజీ అభివృద్ధిలో ముందంజలో ఉంది. ఈ విషయంగా ప్రధాని మోదీ రెండు వేల ఇరవై మూడులో భారత్ సిక్స్ జీ విజన్ను ప్రారంభించి రెండు వేల ముప్పై నాటికి దేశీయంగా అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం కేంద్రం ఇప్పటికీ టీటీడీఎఫ్ కింద నూట నాలుగు ప్రాజెక్టులకి నిధులు మంజూరు చేసి హండ్రెడ్ ఫైవ్ జీ ల్యాబ్లు ఏర్పాటు చేసింది. ఇక భారత్, యూఏఈలతో పాటు చైనా, దక్షిణ కొరియా, అమెరికా, యూరప్ దేశాలు కూడా ఈ సిక్స్ జీపై పోటీగా పరిశోధనలు సాగిస్తున్నాయి. మలయాళ నటి నవ్య నాయర్ కోజికోడ్ మాల్లో జరిగిన పాతిరాత్రి సినిమా ప్రమోషన్ ఈవెంట్లో ఆమెని జనంలో ఉన్న వ్యక్తి వెనుక నుంచి తాకగా సహనటుడు సౌబిన్ షాహీర్ ఆమెను రక్షించే క్రమంలో అతన్ని అడ్డుకున్నాడు. అయితే ఈ ఘటనకి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి నెటిజన్లలో చర్చకు దారితీసింది. అయితే ఈ విషయంగా కొందరు సాహిబ్ని విమర్శించగా మరికొందరు అతను చేసిన పనిని సమర్థించారు. దంగల్ ఫేమ్ జైరా వాసిం పాతికేళ్లకే పెళ్లి చేసుకుంది. తనకి నిఖా జరిగినట్టు ఆమె తన సోషల్ మీడియాలో రెండు ఫోటోలు షేర్ చేయగా అభిమానులు ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. జైరా వాసిం పదహారేళ్ల వయసులో దంగల్తో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత Secret Super Star, The Sky Is Pink అనే సినిమాల్లో నటించింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో తన మత విశ్వాసాల కారణంగా ఆమె సినిమాలకి గుడ్ బై చెప్పి ఇప్పుడు చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది. ప్రముఖ రెజ్లర్ మరియు నటుడు జాన్ సీనా డిసెంబర్ పదమూడున జరిగే తన చివరి మ్యాచ్తో రెజ్లింగ్ కి వీడ్కోలు పలకనున్నాడు. తన ఇరవై మూడేళ్ల కెరియర్లో పదిహేడు వరల్డ్ ఛాంపియన్ గా నిలిచిన జాన్ సీనా ఆ తర్వాత సినిమాల్లో కూడా నటించి ఎన్నో విజయాలు సాధించాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెజ్లింగ్ లోకి ఎంట్రీ ఇచ్చిన జాన్ సీనా ఇప్పుడు ఏడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఆస్తిని సంపాదించి మేక్ ఏ విష్ ఫౌండేషన్ ద్వారా ఆరు వందల యాభై మందికి సహాయం చేసి గిన్నీస్ రికార్డ్ సృష్టించాడు.
మహారాష్ట్ర క్రికెటర్ కిరణ్ now గిరే మహిళల టీ ట్వంటీ క్రికెట్లో కొత్త ప్రపంచ రికార్డు సృష్టించింది. బీసీసీఐ సీనియర్ మహిళల టీ ట్వంటీ ట్రోఫీలో కిరణ్ పంజాబ్పై ముప్పై నాలుగు బంతుల్లోనే సెంచరీ సాధించింది. అయితే న్యూజిలాండ్ క్రికెటర్ సోఫీ డివైన్ గతంలో ముప్పై ఆరు బంతుల్లో సెంచరీ సాధించగా కిరణ్ ఆ రికార్డు బద్దలు కొట్టి మూడు వందల రెండు పాయింట్ ఎనిమిది ఆరు స్ట్రైక్ రేటుతో ముప్పై ఐదు బంతుల్లో పద్నాలుగు ఫోర్లు ఏడు సిక్సర్లతో నూట ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి మహిళల టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేసింది. ఇవి ఇవాళ news updates. Thanks for watching.